జగన్ వైఎస్ఆర్సీపీకి దూరం కావడానికి కారణాలపై AP assembly deputy speaker Raghurama Krishnam Raju కీలక వ్యాఖ్యలు చేశారు. RRR Palnadu జిల్లా రాజుపాలెం మండలం బలిజేపల్లిలో ఎన్టీఆర్ కోడెల శివప్రసాదరావు విగ్రహ ఆవిష్కరణ సభలో డిప్యూటీ స్పీకర్ రఘురామ పాల్గొన్నారు. 2019లో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కోడెల శివప్రసాదరావు గురించి కొందరు ఇష్టం వచ్చినట్లు మాట్లాడారు అన్నారు. వారిని వారించడంలో అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్తో గొడవ జరిగిందన్నారు. ఆ కారణంగానే తాను పార్టీకి జగన్కు దూరమయ్యానన్నారు. 2014 నుంచి 2019 మధ్య అప్పటి అసెంబ్లీ స్పీకర్గా ఉన్న కోడెల శివప్రసాదరావు సభను నడిపిన తీరు ఆదర్శనీయమని రఘురామకృష్ణంరాజు ప్రశంసించారు. ఆయన క్రమశిక్షణను స్ఫూర్తిగా తీసుకుని సభను నడుపుతున్నట్టు చెప్పారు. కోడెల తనకు స్ఫూర్తినిచ్చిన నాయకుల్లో ఒకరన్నారు. తాను రాజకీయాల్లోకి వస్తానని కలలోనూ అనుకోలేదని, అంతకుముందు ఎంతో మందికి ఎమ్మెల్యే టికెట్లు ఇప్పించానని చెప్పారు. తన కస్టోడియల్ టార్చర్ కేసులో నిందితురాలిగా ఉన్న గుంటూరు జీజీహెచ్ మాజీ సూపరింటెండెంట్ డాక్టర్ ప్రభావతికి జ్ఞాపక శక్తి తిరిగి రావాలని కోరుకుంటున్నాను అన్నారు రఘురామ. ఆమెకు జ్ఞాపక శక్తి తిరిగి రావాలంటే కోర్టు నుంచి కల్పించిన తాత్కాలిక రక్షణ రద్దు కావాలని, అందుకోసం తాను ఎదురు చూస్తున్నానని అన్నారు. ఆ కేసు 24కి వాయిదా పడిందని, బహుశా ఆ రోజున ఆమెకు జ్ఞాపక శక్తి తిరిగొస్తుందని ఆశిస్తున్నాను అన్నారు. ఈ కేసు త్వరలో పరిష్కారం అవుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఎన్టీఆర్ కోడెల శివప్రసాదరావు విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం అనంతరం జరిగిన సభలో నర్సారావుపేట ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు, సత్తెనపల్లి ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ, tdp రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోడెల శివరాం తదితరులు పాల్గొన్నారు. రామకృష్ణంరాజు గతంలో కాంగ్రెస్, ఆ తరువాత tdp లో చేరారు. 2019 ఎన్నికలకు వైఎస్ఆర్సీపీలోకి వెళ్లారు. 2019 ఎన్నికల్లో నర్సారావు నుంచి వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించారు. అయితే కొంతకాలానికి ఆ పార్టీ అధినేత అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్తో విభేదాలు మొదలయ్యాయి. ఈ క్రమంలో ఆయన పార్టీకి దూరంగా ఉన్నారు. ఈ క్రమంలో ఆయనపై కేసులు నమోదయ్యాయి. అయితే 2024 ఎన్నికలకు ముందు రఘురామ tdp లతో చేరి ఉండి నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. ఏపీ అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్ పదవి దక్కింది.